హాయ్ పిల్లలు, మన భలే కథలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే ఒక సరికొత్త కథ పేరు రక్తం రుచి. అనగనగా ఒక మధ్య వయస్కులైన దంపతుల జంట ఉండేది. వారెంత బీదవారంటే ఏ పూటకా పూట అడవికి వెళ్ళి కాయలు దుంపలు తెచ్చుకోకపోతే వారికి పూట గడిచేది కాదు. ఆకులు పుల్లలు ఏరుకొని అమ్ముకోపోతే పూట గడిచేది కాదు. అట్లా వాళ్ళు ఊళ్ళో కన్నా అడవిలోనే ఎక్కువ కాలం గడిపేవారు. లేక లేక ఆ వయసులో వారికి ఒక కొడుకు పుట్టాడు. అడవిలో పొదల చాటున భార్య ప్రసవించింది. భర్త బెంబేలు పడ్డాడు. ఈ వయసులో చంటివాణ్ణి పెంచి పెద్ద చేయగలమా? పైగా మనకే పూట గడవడం గగనమైపోతూ ఉంటే ఈ లంపెటమెందుకు అంటూ గొణిగాడు. భర్త భయపడ్డంలో అర్థముందని గ్రహించిన భార్య ఆయనతో సహకరించింది. ఏదో కన్న మమకారం వల్ల వీణ్ణి ఊళ్ళోకి తీసుకోకపోయినా ఎలా పెంచగలం అని అంది భార్య. అంతే అంతే, మనకే తిండి లేదు, బట్టలేదు, గూడు లేదు, మనతో పాటు వాణ్ణి కూడా దరిద్రుని చేయడం ఎందుకు? పసివాణ్ణి ఇక్కడే పొదచాటున వదిలే అన్నాడు భర్త. అలా వాళ్ళు వెళ్ళిపోయారు. చంటివాడి ఏడుపుతో అడవి అంతా దదరిల్లింది. అడవిరాజు పులికి ఏడుపు వినిపించింది. ఏడుపు శబ్దం వస్తున్న దిశగా పరిగెత్తి పొదల చాటున పసివాణ్ణి చూసింది. తన గుహకు తీసుకుపోయి జాగ్రత్తగా పెంచుకోసాగింది. ఆ విధంగా పసివాడు పులికి పెంపుడు కొడుకయ్యాడు. అడవిలో పులి సంరక్షణలో చెట్టు చేమల మధ్య పెరిగిన చంటివాడు పెద్దవాడయ్యాడు. యవ్వనంతో నవనవలాడుతున్న కొడుకును చూసుకొని పులి మురిసిపోయింది. విలక్షణమైన పిల్లను తెచ్చి పెండ్లి చేయాలని నిర్ణయించుకుంది. సమయం చూసి కొడుకుని అడిగింది, ఏరా బాబు, నీ ఇష్టం వచ్చిన పిల్లను చేసుకో, పెండ్లి చేస్తాను. ఇంకా ఎంతకాలం ఒంటరిగా తిరుగుతావు? నాకు వయసు పైబడుతుంది అని అంది. నీ ఇష్టం పులి నాన్న, మంచి పిల్లను నువ్వే వెతికి తీసుకురా అని అన్నాడు కొడుకు. ఆ రోజు నుండి పులి దారులు కాస్తూ తిరగసాగింది. అడవి గుండా ప్రయాణం చేస్తున్న వారు ఎవరైనా కనబడగానే బెదిరించి పంపేది. మేనాలో అమ్మాయిలు ఎవరైనా ఉంటే చెవ్వు పట్టి గుహకు లాక్కొచ్చేది. ఒరే ఒరే నరుడబ్బాయి, త్వరగా రారా, నీ పిల్లను చూసుకో అనేది పులి. ఒక్కసారి యువకుడికి పిల్ల నచ్చేది కాదు. ఒక్కోసారి నచ్చినా వారు పెండ్లైపోయిన అమ్మాయిలు ఉండేవారు. చివరకు అంతా సవ్యంగా ఉన్న ఆ అమ్మాయికి చెవ్వో ముక్కో కాలివేలో చేతివేలో తెగిపోయి ఉండేది. ఏమిటి, ఏదో ఒక అవయవం కొరకకుండా అమ్మాయిని తేలేవా? అవయవాలు లేని వారిని వికలాంగులు అంటారు. అంతా చేసి నాకు వికలాంగురాలైన అమ్మాయితో పెళ్లి చేస్తావా చీ అని యువకుడు తన పులి తండ్రి మీద అలుగుతూ ఉండేవాడు. పులి చిన్నబుచ్చుకునేది. నేను కావాలని చేస్తున్నానా? నా పద్ధతే అంతే. నీకులాగా నాకు చేతులు లేవు కదా, మరి నోటితో లాక్కొస్తే అమ్మాయిలు చెవ్వో ముక్కో తెగిపోతుంది, ఏం చేయమంటావు చెప్పు అని అనేది. పెండ్లి కూతుర్ని తేవడం అలా కాదని మరో పద్ధతి ఏదైనా అనుసరించాలని పులి దృఢంగా నిశ్చయించుకుంది. ఒక ఊర్లో పెళ్లి జరుగుతుంది. చాటుమాటుగా పులి అక్కడికి వెళ్ళింది. అందమైన పెళ్లి కూతురు పల్లకిలో వెళ్తుంది. అంటే ఇంకా పెళ్లి కాలేదన్నమాట.
పరిస్థితి అంతా గమనించి పులి గాండ్రుమంటూ గుంపు మీద పడింది. ఎక్కడి వాళ్ళక్కడ పారిపోయారు. పల్లకిలోని పెండ్లి కూతురు భయంతో మూర్చపోయింది. పులి పల్లకీని ఈడ్చుకుంటూ గుహకు వెళ్ళింది. పెళ్లి కూతురిని కొడుకు ముందుంచింది. అతను అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. స్పృహలోకి వచ్చిన పెళ్లి కూతురు కూడా తనకు ఇష్టం లేని పెళ్లి తప్పిపోయిందని ఒక రకంగా సంతోషపడింది. పైగా ఎదుటిపడి తనను ఆదుకున్న యువకుడిని ఇష్టపడింది. పులి వాళ్ళిద్దరికీ పెళ్లిని వైభవంగా జరిపించింది. యువతీ యువకులు అడవిలోనే కాపురం పెట్టారు. పులి వారికి పెద్ద దిక్కుగా ఉంటూ ఉండేది. అమ్మాయి అబ్బాయి అన్యోన్యంగా కాలం గడపసాగారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు అమ్మాయి కూరలు కోస్తూ పొరపాటున చేయి కోసుకుంది. వెంటనే ఆకులతో తుడుచుకొని బయట పారేసింది. అడవిలోంచి గుహకు తిరిగి వచ్చిన పులి అదేమిటో చూద్దామని దగ్గరకు వెళ్ళింది. ఆకులకు అంటిన రక్తం గుమగుమలాడింది. పులి శుభ్రంగా నాలుకతో రక్తం నాకేసింది. మానవుల రక్తం ఎంత గొప్పగా ఉంటుందా అని ఆలోచనలో పడింది. రక్తమే ఇంత రుచిగా ఉంటే ఇక మానవుల మాంసం ఎంత రుచిగా ఉంటుందో అని అనుకుంది. రక్త రుచి చూసినప్పటి నుండి పులి చూపులు మారిపోయాయి. ఎదురుగా ఒక అమ్మాయి అబ్బాయి కనిపిస్తున్నారు. వారిని తాను ఎందుకు తినద్దు, తనకు అడ్డేమిటి, మొహమాటమేమిటి? పులిలోని మార్పును అమ్మాయి ఇట్టే గ్రహించింది. తను కన్న పిల్లల్నే పొట్టన పెట్టుకునే రకం కాదు కదా అది విషయం భర్తకు చెప్పింది. పులి చూపులోని మార్పును గమనించమంది. ఇంకా ఎక్కువ కాలం అక్కడే ఉంటే పులికి ఆహారం కాక తప్పదు అని బోధపరిచింది. అతను కూడా పులిలో వచ్చిన మార్పును గమనించాడు. అది అతని కోసం ఎదురు చూస్తుందని గ్రహించాడు. ఒకరోజు రాత్రి చడీ చప్పుడు కాకుండా భార్యతో సహా అడవిలోకి పారిపోయాడు. మనుషులిద్దరూ పారిపోయిన సంగతి పులి పసిగట్టింది. వారి అడుగుల జాడలు పరిశీలించుకుంటూ అడవిలోకి వెళ్ళింది. సరిగ్గా వాళ్ళు ఏ చెట్టునైతే ఎక్కారో ఆ చెట్టు కింద నిలబడి పరిసరాలు గమనించింది. చెట్టు పైకి చూసింది. పులి తమను వెంటాడుతూ వచ్చిందని గ్రహించిన అమ్మాయి భర్తను పురమాయించింది. నిర్దాక్షిణ్యంగా చంపేయమని తొందరపెట్టింది. ఎంతైనా పెంచిన పులి కదా అని భర్త తటపటాయించాడు. అలాగనుకొని ఊరుకుంటే అది తామిద్దరినీ పొట్టన పెట్టుకుంటుందని రక్తం రుచి మరిగిన పులిని ఆపడం ఎవరి వల్ల కాదని భార్య మళ్ళీ మళ్ళీ చెప్పింది. భార్య మాటల్లోని నిజం గ్రహించిన భర్త ఇంకా ఆలస్యం చేయలేదు. చెట్టు గుబురు కొమ్మల మధ్యలోంచి గురి చూసి బల్లెం విసిరాడు. అడవిలో పుట్టి అడవిలో పెరిగిన అతడికి వేట వెన్నతో పెట్టిన విద్య. గురి తప్పడమంటూ జరగదు. బల్లెం నేరుగా పులి గుండె గుచ్చుకుంది. పెద్దగా అరుస్తూ పులి ప్రాణాలు విడిచింది. పులి మరణించిందని గ్రహించి భార్యాభర్తలిద్దరూ చెట్టు దిగి కిందకి వచ్చారు. ప్రాణాలతో బయటపడినందుకు సంతోషించి అమ్మాయి వాళ్ళ ఊరికి ప్రయాణమయ్యారు. ఎన్నడో పులి ఎత్తుకుపోయిన పిల్ల తన భర్తతో మళ్ళీ ఆ ఊరికి తిరిగి వస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. ఆ అమ్మాయి పులి వాతబడి ఎప్పుడో చనిపోయి ఉంటుందని అనుకున్నారు అంతా. కానీ ఆ అమ్మాయి పులినే హతమార్పించి వచ్చిందని తెలుసుకుని గ్రామస్తులంతా స్వాగతం పలికారు. తమ గ్రామంలోనే ఆ ఆలు మగలు సుఖంగా కాపురం ఉండాలని అన్ని వసతులు కల్పించి దీవించారు. అడవిలోని జంతువుల్లో జంతువులాగా బతికే తనను మనుషుల్లో కలిపి మనిషిని చేసినందుకు అతను భార్య పట్ల కృతజ్ఞతాభావంతో ప్రేమగా ఉండసాగాడు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.